నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.వి.ఆర్. శివకుమార్ గారు రచించిన లాండ్ లార్డ్స్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 3/8/1979లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎలా ఉంది ఇల్లు? ఇద్దరం కుర్చీలో కూర్చున్నాక సిగరెట్ వెలిగిస్తూ అడిగాడు పానకాలు. బావుంది. అద్దెకిచ్చే పోర్షన్ అన్నట్టు కాకుండా అన్ని వసతులు అమర్చారు. ఇంతకంటే మంచి పోర్షన్ దొరకటం ఈ ఊళ్ళో చాలా కష్టమే, మనస్ఫూర్తిగా అన్నాడు శేషగిరి. అద్దెకివ్వటం ఇవ్వకపోవటం తర్వాత మాట. సొంత ఇల్లంటూ కట్టుకుంటున్నప్పుడు అన్ని వసతులు చూసుకుని కట్టుకోకపోతే ఎలా అన్నాడు పానకాలు. అఫ్కోర్స్, కానీ చాలామంది వ్యాపార దృక్పథంతోనే కడుతున్నారు ఈ మధ్య అద్దె ఇళ్ళు. అలాంటి చోట్ల వసతుల కన్నా వైశాల్యమే ముఖ్యమైపోతుంది. ఎన్ని గదులు కట్టాము, ఎన్ని పోర్షన్లు అవుతాయి అనే తప్ప ఎన్ని వసతులు అమర్చాము, ఏ పాటి సుఖంగా ఎవరైనా ఇక్కడ ఉండగలరు అన్న ఆలోచన ఉండదు. ఆ మాట నిజమేలే, కానీ వెధవది మనమంత వ్యాపారాత్మకంగా ఆలోచించలేమండి. అద్దెకుండేవాళ్ళు ఇవాళ ఉంటారు, రేపు మారతారు. ఇల్లు మాత్రం ఎల్లకాలం మనదే కదా అన్నాడు పానకాలు. మీ ఫిలాసఫీ బాగుంది, నిజమే కూడా నవ్వాడు శేషగిరి. 5 ఏళ్ళు అవుతోంది ఇల్లు కట్టించి. కొత్తల్లోనే దిగారు ఈ పోర్షన్ వాళ్ళు. అప్పుడు ధరలు ఎలా ఉండేవో తెలుసుగా. 90 రూపాయలకి ఇచ్చాను పోర్షన్. ఇప్పుడు ప్రతిదీ ఎలా మండిపోతున్నాయో చూస్తున్నారా? అయినా నయా పైసా అద్దె పెంచలేదు. ఇటు ఇళ్ల పన్నులు చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. సొంత ఇంటికన్నా అద్దె కొంపనయం అనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంతకన్నా ఏం చేయగలను అన్నాడు పానకాలు. పానకాలు మాటల్లో సమర్థన కన్నా సత్యమే ఎక్కువగా ఉన్నట్టు తోచింది శేషగిరికి. అవునులేండి, ఎవరైనా ఇంతకన్నా ఏం చేయలేము అన్నాడు. 200 చెప్పినా ఎవరు పడితే వాళ్ళు రెడీగా వచ్చేస్తారు. కానీ మనకు మనుషులు ముఖ్యం కదా. డబ్బుదే ఉంది, ఇలా వస్తే అలా పోతుంది. 175 రీజనబుల్ రెంటే అనుకుంటున్నాను అన్నాడు పానకాలు. రీజనబుల్ కాదు, చవకే మనసులో అనుకున్నాడు శేషగిరి. ఆల్ రైట్, ఓ పాతిక అటో ఇటో మనసులు కలియటం ముఖ్యం, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు బయటికి శేషగిరి. ఓకే, రేపు ఉదయం వచ్చేస్తారు వాళ్ళు ఊరు నుండి. మళ్ళీ నేను చెప్తాను. రేపు సాయంత్రం మీరు రండి, మా అత్తయ్యగారు అబ్బాయి అని చెప్తాను అన్నాడు. అలాగే అన్నాడు శేషగిరి. ఆయాచితంగా లభించబోతున్న అందమైన ఆ ఇంట్లోని పోర్షన్ అతనిలో ఆనందాన్ని నింపింది. రారా, ఏమింత ఆలస్యమైంది? ఆదరంగా ఆహ్వానించాడు పానకాలు.
ఇతనేనండి మా మేనత్త కొడుకు. చెప్పానుగా, నెల రోజులైంది ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చి. ఇల్లు దొరక్క నానా అవస్థగానే ఉందిట. అందుకే ఇంకా వాళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకురాలేదు పరిచయం చేశాడు అక్కడే కూర్చున్న మరొక వ్యక్తికి. శేషగిరి, ఈయనే ఇప్పుడు వాటాలో ఉంటున్నది. మంచి స్నేహితులం అయిపోయాము ఈ 5 ఏళ్లలోనూ. తప్పనిసరి కాబట్టి ఖాళీ చేస్తున్నారు కానీ లేకపోతే అన్నాడు పానకాలు. నెల రోజులుగా ప్రయత్నించినా ఎక్కడా మాకు మంచి ఇల్లు దొరకటం లేదండి అపాలజెటిక్గా అన్నాడు శేషగిరి ఆ వ్యక్తితో. అయినా నన్ను వదిలి వేరే ఇంట్లో ఉండనిస్తానా నిన్ను? నవ్వాడు గట్టిగా పానకాలు. అందుకే ఇల్లు దొరకకుండా పోయింది అన్నాడు. పర్లేదులేండి, ఫస్ట్కి నేనే ఖాళీ చేసేస్తాను. మా ఆవిడ ఎలాగో పురిటికి వెళ్ళిపోయింది కదా, మరో 3 నెలల దాకా నేను ఒక్కడనే ఏ ఫ్రెండ్ గదిలోనో తలదాచుకుంటే ఈలోగా మరొక ఇల్లు దొరక్కపోదు ఇబ్బందిగా అన్నాడు ఆ వ్యక్తి. శేషగిరికి అతని మొహం చూస్తే జాలేసింది. తను ఆడుతున్న నాటకానికి తన మీద తనకే అసహ్యం వేసింది. కానీ ఏ వారానికి ఆ వారం ఇల్లు దొరికిందా అంటూ శ్రీమతి కురిపిస్తున్న ఉత్తరాల బాణాలు గుర్తొచ్చాయి. నెల్లాళ్లుగా సరైన ఇంటి కోసం తను పడుతున్న పాటలు గుర్తొచ్చాయి. అతని మీద జాలిని, తన మీద అసహ్యాన్ని అవి చంపేశాయి. ముఖాన ఓ చిరునవ్వు పులుముకుని మౌనంగా ఉండిపోయాడు. ఆ రాత్రే భార్యకు ఉత్తరం రాసి పడేశాడు కూడా ఇల్లు దొరికిందని. అబ్బో, చాలా బాగుందండి ఇల్లు. పెరట్లో చెట్లు, ముందు వైపు పూల మొక్కలు, బాగానే సంపాదించారు మంచి ఇల్లు మెచ్చుకోలుగా అంది ఇల్లంతా తిరిగి చూసిన సావిత్రి శేషగిరితో. మరేమనుకున్నావు, మన నోరు మంచిదైతే ఏ ఊరైనా మంచిదవుతుందిట. నెల్లాళ్ల స్నేహంతో 5 ఏళ్ల నుంచి ఉంటున్న వాళ్ళ చేత ఖాళీ చేయించి నాకిచ్చేశాడు పానకాలు గర్వంగా అన్నాడు శేషగిరి. ఆ, మీ నోటి సంగతే చెప్పుకోవాలి అంది సావిత్రి మూతి వంకరగా తిప్పి. ఏం దానికేం తక్కువైంది? అబ్బే ఏమీ కాలేదు, నా మీద తప్ప అందరి మీద మంచితనాన్ని కురిపిస్తుంది వెక్కిరింతగా నవ్వింది సావిత్రి. పానకాలు భార్య సుందరికి సావిత్రికి కూడా వీళ్ళు వచ్చిన వారం రోజుల్లోనే మంచి స్నేహం కుదిరిపోయింది. అందుకు నిదర్శనంగా వాళ్ళింటి కూరలు వీళ్ళింట్లోకి, వీళ్ళింటి ఊరగాయలు వాళ్ళింట్లోకి రవాణాలు సాగించడము మొదలైంది. తృప్తిగా గాలి పీల్చుకున్నాడు శేషగిరి. ఏడాది కాలం గడిచిపోయింది. ఈ ఏడాదిలోనూ శేషగిరికి సావిత్రికి ఆ ఇంటితో బంధం బలపడింది. నెల రోజుల క్రితం సుందరి పురుడు పోసుకున్నప్పుడు సావిత్రి ఆమెకు సొంత అక్కలా సాయం చేసింది. సుందరి ఆసుపత్రిలో ఉన్న వారం రోజులు, ఆ తర్వాత అడపాతడపా అవసరమైనప్పుడు పానకాలకి సుందరికి కూడా తన ఇంట్లోనే వంట చేసి పంపింది సావిత్రి. అది వాళ్ళ మధ్యం బలపడేందుకు మరింత దోహదం చేసింది. ఇంట్లో చేరిన కొత్తల్లో అప్పుడప్పుడు పానకాలకు తన స్కూటర్ మీద లిఫ్ట్ ఇచ్చే శేషగిరి ఇప్పుడు ప్రతిరోజు అతన్ని తనే తీసుకువెళ్తున్నాడు. ఎప్పుడైనా పానకాలకు బయలుదేరడం కాస్త ఆలస్యమైతే తను ఆగిపోయి ఆఫీసుకు ఆలస్యంగా వెళ్ళి ఆఫీసర్ నుంచి చీవాట్లు కూడా పానకాలతో పాలు పంచుకుంటున్నాడు. పానకాలు సుందరి సినిమాలకు షికార్లకు తిరగటానికి కూడా వీలైనప్పుడల్లా తన స్కూటర్ ఇవ్వటానికి శేషగిరి సంశయించటం లేదు. అటువంటి సందర్భాల్లో సావిత్రి వెనక నుంచి గొణుగుతున్నా సరే.
నువ్వింకా వాళ్ళని పరాయి వాళ్ళగా భావించడమే బాగాలేదు సావి. అతను ఆఫీసులో నాకన్నా సీనియర్, ఇక్కడ మన ఇంటికి హక్కుదారు. అయినా అలాంటి ఫీలింగ్స్ ఎక్కడైనా చూపిస్తున్నాడా చెప్పు? అయినప్పుడు మనం అతనికి కాస్త చేదోడు వాదోడుగా ఉంటేనో, ఎప్పుడైనా మన స్కూటర్ ఇస్తేనో నష్టపోయేదేముంది? ఇల్లు దొరకని స్థితిలో ఉన్నవాళ్లను ఖాళీ చేయించి మనకు తక్కువ అద్దెకే ఇచ్చాడు. ఇప్పుడు ఇంటికి ఎవరైనా 250 అయినా ఇస్తారు. అలాగని మనని అద్దె పెంచమన్నాడా? మనం ఎప్పటికైనా సొంత ఇల్లు కట్టుకుంటే తప్ప ఈ ఇల్లు ఖాళీ చేయనక్కర్లేదు కదా. అలాంటప్పుడు మనమంతా ఒక కుటుంబంలో మసులుకోవాల్సిన అవసరం ఉందా లేదా అంటూ భార్యకు సర్ది చెప్పేవాడు. అర్ధరాత్రి వేళ బజర్ మోగిన చప్పుడుకు లేచాడు శేషగిరి. వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగ్గా టెలిగ్రామ్ మెసెంజర్. టెలిగ్రామ్ ఎవరికి? ఆత్రంగా అడిగాడు. టీ పానకాలు. ఐసి అంటే మా పక్కవాట, ఉండు పిలుస్తాను అంటూ వెళ్ళి పానకాలను లేపాడు. మా పెద్దమ్మ కొడుకు సీరియస్గా ఉందిట, నేను వెళ్ళాలి చెప్పాడు పానకాలు టెలిగ్రామ్ చదవగానే. ఒక్కడే కొడుకు ఆవిడికి, చిన్నవాడే, ఇద్దరు పిల్లలున్నారు కూడా, ఏమైందో ఏమిటో కంగారుగా అన్నాడు పానకాలు మళ్ళీ. I'm sorry, ఏ ఊరు వాళ్ళది అన్నాడు శేషగిరి. చెప్పాడు పానకాలు. టైం చూశాడు శేషగిరి. 11:30 కావస్తోంది. ఇప్పుడు 2ంటికి ఒక ట్రైన్ ఉంది, అక్కడికి వెళ్తారా అడిగాడు. పానకాలు కంగారుగా తలూపాడు. వెళ్ళాలి వీలైనంత వెంటనే అన్నాడు. డబ్బుందా? ఆ ఉంది అంటూ పానకాలు లోపలికి వెళ్ళి భార్యను లేపాడు. అరగంటలో ఇద్దరూ తయారయ్యారు. శేషగిరి స్కూటర్ మీద వెళ్ళి ఒక ఆటో తీసుకొచ్చాడు. పానకాలు సుందరి దాంట్లో బయలుదేరాక వెనక్కే వెళ్ళి రైలుకు టిక్కెట్లు కొని ట్రైన్ ఎక్కించి ధైర్యం చెప్పి తిరిగి ఇల్లు చేరుకున్నాడు. అప్పుడు టైం 2:30. అంతసేపు ఇంట్లో సావిత్రి ఒక్కతే బిక్కుబిక్కుమంటూ కూర్చుని ఉంది. పానకాలు వెళ్ళిన 4 రోజులకి ఉత్తరం వచ్చింది శేషగిరికి. పెద్దమ్మ కొడుకు పోయాడు స్కూటర్ ప్రమాదంలో. మరొక 10-12 రోజుల దాకా రాలేను, ఆఫీసులో చెప్పి లీవ్ సంగతి చూడు అని రాశాడతను. శేషగిరి మనసు తనే ఎవరినో పోగొట్టుకున్నట్లు ఫీల్ అయింది పానకాలు కజిన్ మరణ వార్త తెలియగానే. మర్నాడు ఆఫీసులో ఆ ఉత్తరం చూపించి అతను రాగానే సెలవు చీటీ రాస్తాడని, ప్రస్తుతానికి ఆ ఉత్తరాన్నే ఇంటిమేషన్గా ఉంచుకోమని ఆఫీసర్కిచ్చాడు. ఇలా చేశానని వీలు చూసుకుని అక్కడ పనులన్నీ పూర్తయ్యాకే రమ్మని పానకాలకు రాశాడు. నెల రోజులు గడిచాక పానకాలు మళ్లీ మామూలు మనిషి అయ్యాడు. ఆ నెల మొదటి రోజున అద్దె ఇవ్వబోయాడు శేషగిరి అలవాటు ప్రకారం. నీతో కొంచెం మాట్లాడాలి, వారం రోజులుగా చెప్పాలనుకుంటున్నాను, ఎలా చెప్పాలో తెలియటం లేదు అన్నాడు పానకాలు అద్దె డబ్బు అందుకోకుండానే. అదేమిటి, నా దగ్గర ఇంకా మొహమాటమా అన్నాడు శేషగిరి. మా కజిన్ పోయాడు కదా, మా పెద్దమ్మకి వాడొక్కడే కొడుకని చెప్పాననుకుంటాను, నేను తప్ప ఆ కుటుంబానికి ఇప్పుడు ఇంకెవ్వరూ లేరు ఆగాడు పానకాలు. అతడేం చెప్పదలుచుకున్నాడో శేషగిరికి అర్థం కాలేదు.
అన్నాడు తొందరని సూచిస్తూ. ఇప్పుడు వాళ్ళింకా ఆ ఊళ్ళో ఉండేందుకు ఏ అవసరమూ మిగల్లేదు. అందుకే నా దగ్గరికే వచ్చేయమని రాశాను. వచ్చేస్తారు బహుశా పై నెలలో చెప్పాడు పానకాలు. అదే మంచిది, కానీ నీ మీద పాపం మరిన్ని బరువు బాధ్యతలు సానుభూతిగా అన్నాడు శేషగిరి. ఏం చేస్తాం, అయిన వాళ్ళ కోసం తప్పదుగా నిట్టూర్చాడు పానకాలు. వాళ్ళు వచ్చారంటే ఇప్పుడు మేమున్న పోర్షన్ చాలదు, వాళ్ళ కోసం వేరే ఇల్లైనా చూడాలి, ఈ చుట్టుపక్కలే. ఛా, అలా ఎందుకు అనేశాడు శేషగిరి. వెంటనే గతుక్కుమన్నాడు. అంటే తనిప్పుడు పోర్షన్ ఖాళీ చేయాలా? అదే శేషగిరి, మిమ్మల్ని ఖాళీ చేయమనటానికి బాధగా ఉంది అన్నాడు పానకాలు. ఏం చేస్తాం, అవసరం అలాంటిది నీరసంగా అన్నాడు శేషగిరి. నువ్వు అర్థం చేసుకునేవాడివి కావటం నా అదృష్టం శేషగిరి. అందుకే ఈ నెల అద్దె ఇవ్వద్దు. నేను ప్రయత్నిస్తాను నీకోసం, మరొక మంచి ఇంటి కోసం. నెలాఖరులోగా దొరుకుతుందనుకుంటాను. దొరకొచ్చు, ప్రయత్నిస్తాను. శేషగిరి గొంతు నూతిలో నుంచి వచ్చినట్లు ధ్వనించింది. శేషగిరి ఇంటి కోసం అతని కన్నా పానకాలే ఎక్కువ శ్రమపడ్డాడు. చివరికి ఊరికి కాస్త దూరంలో ఒక మాదిరిగా ఉన్న పోర్షన్ 150కి దొరికింది. 25 అద్దె తగ్గిందన్నమాటే గాని ఇల్లు అంత సౌకర్యంగా లేదండి. పైగా ఏ కన్ను నొచ్చినా కాలు నొచ్చినా సాయం తెచ్చుకుందుకు బ్రాహ్మణ పొరుగు కూడా కాదు అంటూ నసిగింది సావిత్రి. ఏం చేస్తాం చెప్పు, పాపం అనుకోని ఆపదొచ్చింది అతనికి. మరి మనం సమయానికి ఇల్లు ఖాళీ చేసి ఇవ్వకపోతే అవతల అతని పెద్దమ్మ గారి కుటుంబం ఎంత బాధపడాలి సముదాయించాడు శేషగిరి. అందుకే ఏదో ఒక ఇల్లు దొరికిందా చాలని ఖాళీ చేయటం. మరీ ఇబ్బందిగా ఉంటే తీరిక మీద మరొక ఇల్లు చూసుకుందాంలే అన్నాడు. ఫస్ట్ కల్లా ఊరి చివరి ఇంట్లోకి మారిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్లే రోజున పిండి వంటలతో సహా భోజనం పెట్టి కన్నీళ్లతో వీడ్కోలిచ్చింది సుందరి. శేషగిరికి సావిత్రికి ఎవరో ఆత్మీయుల్ని వదిలి ఎక్కడో సుదూర తీరాలకు వెళ్ళిపోతున్నట్లే భావన కలిగింది. మరొక నెల గడిచింది. మీ పెద్దమ్మగారి ఫ్యామిలీ వచ్చారా అంటూ గడిచిన నెల రోజుల్లోనూ 2-3 సార్లు అడిగిన శేషగిరితో ఇంకా రాలేదని జవాబిచ్చాడు పానకాలు. అందుకే ఒక కారణాలు కూడా ఏకరువు పెట్టాడు. ఆ రోజు సాయంత్రం ఇంటికొచ్చిన శేషగిరిని భార్య వైఖరి కలవరపెట్టింది. అంతటి ముభావం భార్య కాపురానికి వచ్చిన ఈ ఏడాదిలోనూ ఎప్పుడూ చూడలేదు అతను. ఏమైంది సావి, ఏమిటలా ఉన్నావు అంటూ అడిగాడు. మీ పానకాలు గారి పెద్దమ్మ వాళ్ళు వచ్చారట? సావిత్రి ప్రశ్నలో ఏదో వ్యంగ్యం ధ్వనించింది. పోయిన వారం అడిగాను, ఇంకా రాలేదుట. అక్కడ పొలాలు అవి అమ్మేసుకురావటంలో ఆలస్యం అన్నాడు. ప్రతి వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తాం మనం, అందరినీ స్నేహితులే అనుకుంటాం. మన వెనుక వాళ్ళు ఎలాంటి గోతులు తవ్వుతున్నారో మనకు తెలీదు. అతన్ని మధ్యలోనే ఆపి అంది సావిత్రి. తెల్లబోయాడు శేషగిరి. ఏం ఇవాళ ఏమైంది నీకు, నా మీద అలా విరుచుకు పడుతున్నావు అడిగాడు ఆశ్చర్యంగా. ఇవాళ మధ్యాహ్నం ఏమీ తోచక అలా సుందరి వాళ్ళ ఇంటికి వెళ్ళాను చెప్పింది. ఆ వెళ్తే మనం ఉండే వాటాలోకి ఎవరో కొత్త వాళ్ళు అద్దెకు దిగారు. కంగున మోగింది సావిత్రి కంఠం. ఆ? ఉలిక్కి పడ్డాడు శేషగిరి. కొత్త వాళ్ళు దిగారా? ఒకవేళ వాళ్ళ పెద్దమ్మ వాళ్లేనేమో. కాదు, నేను వాళ్లతో మాట్లాడాను కదా, 300కి అద్దెకు దిగారట. సుందరిని అదేమిటని అడిగాను. వాళ్ళ పెద్దమ్మగారి కోడలికి ఆ ఊళ్ళోనే ఉద్యోగం ఉందిట. అది వదులుకు రావటం అనవసరం అనిపించి వాళ్ళు ఇక్కడికి రావటమే మానుకున్నారని చెప్పింది. అయితే ఆ వాటా మళ్ళీ మాకే ఇవ్వచ్చుగా అని అడిగాను. దానికి ఆవిడ ఎంత పెడసరంగా మాట్లాడిందో తెలుసా? 300 అద్దె భరించే తాహతుండద్దా మీకు అనేసింది. ఎంత అమాయకులమండి మనం, ఎంత అభిమానం చూపించేవాళ్ళం వాళ్ళ మీద. అద్దె ఒక్కసారిగా రెట్టింపు చేయటం కోసమే మనకు అబద్ధం చెప్పి ఖాళీ చేయించారు. మాట్లాడుతూ ఉంటే హఠాత్తుగా సావిత్రి గొంతులో దుఃఖం చోటు చేసుకుంది. చచ్చా, ఏడుపెందుకు, ఊరుకో పిచ్చిదానా, ఇందులో వాళ్ళ బుద్ధే బయటపడింది, మనం కోల్పోయిందేముంది? అద్దె పెంచడం కోసమే మన బంధువులు అని చెప్పి ఏడాది క్రితం మన ముందు వాళ్ళని ఖాళీ చేయించారు. ఇప్పుడు అద్దె పెంచమని మనల్ని అడగటానికి మొహమాటం వేసి వేరే వాళ్ళకిచ్చేశారు అన్నాడు. మొహమాటం అంటే అర్థం ఏమిటండి? స్వార్థమా? మొహమాటమే ఉంటే మనల్ని అసలు ఖాళీ చేయించేవాళ్లేనా? రోషంగా అంది సావిత్రి. పోన్లే సావి, ఇక ఆ విషయం మర్చిపో, ఇంకెప్పుడు వాళ్ళింటి వైపే వెళ్ళబోకు అన్నాడు శేషగిరి. బయటికి తేలిగ్గా అనేశాడు కానీ తనలో పానకాలపై రగులుతున్న ద్వేషాగ్నిని రేపటి నుండి ఆఫీసులో రోజు కలిసి పనిచేయాల్సిన పానకాల ముందు ఎలా చల్లార్చుకుంటూ ఉండాలో అతనికి అర్థం కాలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.